బంగారం ధరలు అకస్మాత్తుగా కుప్పకూలాయి. కొనేవాళ్లు, పెట్టుబడి పెట్టేవాళ్లు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయేలా మార్కెట్ భారీగా పడిపోయింది. అసలు ఏం జరిగింది? ఇంత అనూహ్యంగా ధరలు ఎందుకు పడిపోయాయి? ఈ విశ్లేషణలో మనం వివరంగా తెలుసుకుందాం. అక్షరాల మూడు వేల రూపాయలు, అదీ ఒక్క రోజులోనే పది గ్రాముల బంగారం మీద. ఇది మార్కెట్ను ఒక కుదుపు కుదిపేసిన సంఖ్య అని చెప్పాలి. నిన్నటిదాకా పెరుగుతూ వచ్చిన ధరకు సడన్గా బ్రేక్ పడింది. నిన్నటి వరకు పెరుగుతున్న ధరలు చూసి అబ్బా కొనాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్లకి ఈ మార్పు అస్సలు ఊహించనిది. మార్కెట్ సెంటిమెంట్ మొత్తం రాత్రికి రాత్రే మారిపోయింది. మరి ఇంత పెద్ద పతనం తర్వాత మార్కెట్పై దాని ప్రభావం వెంటనే ఎలా ఉంది? ఇది కేవలం అంకెలకే పరిమితమా, లేక దాని ప్రభావం ఇంకా లోతుగా ఉందా? నిజానికి ఇది ఈ మధ్యకాలంలో మనం చూసిన అతిపెద్ద తగ్గుదలల్లో ఒకటి. దీని ప్రభావం కేవలం పెట్టుబడి పెట్టే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంపైనే కాదు, మనం నగులు చేయించుకోవడానికి కొనే ఇరవై రెండు క్యారెట్ల బంగారంపైన గట్టిగానే పడింది. అంటే కొనుగోలు చేసే ప్రతి ఒక్కరిపైనా దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తోందన్నమాట. అయితే ఈ పతనం కేవలం బంగారానికే ఆగిపోయిందా, లేక వేరే విలువైన లోహాలపై కూడా ఏమైనా ప్రభావం చూపిందా? ఇప్పుడు బంగారం, వెండి ధరల పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. బంగారం ధర సుమారు మూడు వేల రూపాయల వరకు పడిపోతే వెండి ధర కూడా కిలోకు కొన్ని వేల రూపాయలు తగ్గింది. అంటే ఇది కేవలం బంగారం మార్కెట్లో వచ్చిన మార్పు కాదన్నమాట. మొత్తం విలువైన లోహాల మార్కెట్లో వచ్చిన ఒక బలమైన సంకేతమిది. సరే, ఇంతకీ ఈ భారీ పతనానికి అసలు కారణమేంటి? మార్కెట్ను ఇంతలా ప్రభావితం చేసిన అంశాలేమయ్యుంటాయి? ఇప్పుడు దాని వెనకున్న కారణాలను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. ఈ పతనానికి మూలం మన దేశంలో లేదు, అంతర్జాతీయ మార్కెట్లో ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో జరుగుతున్న కొన్ని కీలకమైన పరిణామాలు బంగారం ధరలను నేరుగా దెబ్బతీశాయి. మరి ఆ పరిణామాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది అమెరికా డాలర్ బలపడటం. డాలర్ బలపడితే ఇతర దేశాల కరెన్సీలతో బంగారం కొనడం ఖరీదవుతుంది, దాంతో డిమాండ్ తగ్గుతుంది. ఇక రెండోది బాండ్ ఈల్డ్స్ పెరగడం. అంటే ప్రభుత్వ బాండ్లపై వచ్చే రాబడి పెరిగిందనమాట. అప్పుడు పెట్టుబడిదారులేం చేస్తారు? బంగారాన్ని అమ్మేసి సురక్షితమైన బాండ్లలో పెట్టుబడి పెడతారు. ఇక మూడోది వడ్డీ రేట్లు పెంచొచ్చు అని కేంద్ర బ్యాంకులు ఇస్తున్న సంకేతాలు. ఇవి కూడా బంగారం మీద ప్రతికూల ప్రభావం చూపాయి. దీన్ని మనం ఇంకా సులభంగా అర్థం చేసుకోవాలంటే, ఒకవైపు అమెరికా డాలర్, బాండ్ల రాబడి పైకి వెళ్తున్నాయి, అవి పెట్టుబడిదారులకు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. దానివల్ల ఎలాంటి వడ్డీ రాని బంగారంపై పెట్టుబడి పెట్టాలనే ఆసక్తి తగ్గిపోతోంది. దాని ఫలితమే ఈ ధరల పతనం. ప్రస్తుతం మార్కెట్లో జరుగుతున్నది ఖచ్చితంగా ఇదే. సరే, కారణాలు ఇలా ఉన్నాయి. మరిప్పుడు బంగారం కొనాలి అనుకునే వాళ్ల పరిస్థితేంటి?
ఈ సమయంలో బంగారం కొనడం మంచి నిర్ణయమేనా? మార్కెట్ విశ్లేషకులు ఒక ఆసక్తికరమైన విషయం చెబుతున్నారు. ఎవరైతే పెళ్లిళ్ళు లేదా ఇతర శుభకార్యాల కోసం బంగారం కొనాలని ప్లాన్ చేస్తున్నారో వాళ్లకి ధరలు తగ్గిన ఈ సమయం చాలా అనుకూలమైనదని అంటున్నారు. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ధరలు తగ్గాయి, అంతా బానే ఉంది. కానీ నిజంగా కొనడానికి ఇదే సరైన సమయమా, లేక ధరలు ఇంకా తగ్గే అవకాశమేమైనా ఉందా? చివరిగా కొనుగోలుదారుల ముందున్న సవాలు ఇదే. ధర ఇంకా తగ్గుతుందా, లేక ఇక్కడ్నుంచే మళ్లీ పైకి లేస్తుందా? ఈ అనిశ్చితి మధ్య ఇది ఒక గొప్ప అవకాశంగా మారుతుందా, లేక తొందరపాటు నిర్ణయమవుతుందా అనేది మార్కెట్ ముందు ముందు ఎలా స్పందిస్తుంది అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.